నమస్కారం, mm news స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను ప్రారంభించిన మంత్రి కొండపల్లి శ్రీనివాస్. రహదారులు, త్రాగునీరు, విద్యుత్ వంటి మౌలిక వసతులకు పెద్దపీట వేస్తున్నామని వెల్లడి. విజయనగరం జిల్లా స్థాయి సైన్స్ ఫెయిర్ను ప్రారంభించిన విద్యాశాఖ ఆర్డీడీ విజయభాస్కర్. విద్యార్థుల్లోని నైపుణ్యాలను వెలికితీయటానికే సైన్స్ ఫెయిర్లని వెల్లడి. పర్యాటక అభివృద్ధిలో తొలి అడుగు. తాటిపూడి రిజర్వేర్లో సాహస జల క్రీడలు ప్రారంభం. పూర్తిస్థాయి భద్రతా ప్రమాణాలతో ఏర్పాట్లు చేసిన అధికార యంత్రాంగం. రాష్ట్రంలో అభివృద్ధితో పాటు సంక్షేమానికి కూడా ప్రాధాన్యతనిస్తూ ముందుకు వెళ్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. మౌలిక సదుపాయాల విషయంలో ఈ 6 నెలల పాలనలో అద్భుత ఫలితాలను సాధించామని చెప్పారు. విజయనగరం సోనియానగర్లో నూతనంగా నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను శుక్రవారం మంత్రి ప్రారంభించారు. రాష్ట్రంలో రహదారులు, త్రాగునీరు, విద్యుత్ మొదలగు మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం సోనియానగర్లో సుమారు 5.19 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించిన 33/11 కేవీ విద్యుత్ సబ్స్టేషన్ను శుక్రవారం మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ అభివృద్ధికి విద్యుత్ అత్యంత కీలకమని పేర్కొన్నారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో సుమారు 7,000 మెగావాట్ల విద్యుత్ సరఫరాకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఒప్పందం చేసుకుంటే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఆ ఒప్పందాన్ని రద్దు చేసి రాష్ట్రాన్ని విద్యుత్ లోటుకి నెట్టిందని చెప్పారు. దీనివల్లే గత 2 ఏళ్లుగా విపరీతంగా విద్యుత్ కోతలు పెరిగిపోయాయన్నారు. ఆర్ఈసీ నుంచి రుణం తీసుకుని విద్యుత్ రంగాన్ని బలోపేతం చేసే అవకాశం ఉన్నా అప్పటి ప్రభుత్వం దృష్టి పెట్టకుండా పూర్తిగా నిర్వీర్యం చేసిందని చెప్పారు. గత ప్రభుత్వ నిర్వాహకుల వల్లే వినియోగదారులపై భారాలు పడ్డాయని, విద్యుత్ బిల్లులు పెరిగిపోయాయని అన్నారు. పరిశ్రమలపైన విద్యుత్ భారం విపరీతంగా పెరిగిందన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యుత్ రంగంలో మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తుందని చెప్పారు. ఈ 6 నెలల్లోనే కొత్తగా ఎంఓయూ చేసుకోవటమే కాకుండా గ్రీన్ పవర్, సోలార్ పవర్ పై దృష్టి సారించినట్లు చెప్పారు. అంతేకాకుండా విద్యుత్ సబ్స్టేషన్ల నిర్మాణాన్ని చేపట్టామన్నారు. కేవలం విద్యుత్ రంగంలోనే కాకుండా రహదారులు నిర్మిస్తున్నామని, త్రాగునీటి సదుపాయం కల్పిస్తున్నామని చెప్పారు. పోలవరం శరవేగంగా నిర్మాణం జరుగుతుందని, సుమారు 80,000 కోట్ల ఖర్చుతో పెన్నా నీటిని రాయలసీమకు తరలించేందుకు ప్రతిపాదనలు చేస్తున్నారని మంత్రి తెలిపారు. విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ సోనియానగర్లో నిర్మించిన ఈ సబ్ స్టేషన్ వల్ల టిడ్కో కాలనీతో పాటు వైఎస్ఆర్ నగర్, గాజులరేగ తదితర ప్రాంతాలకు ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో వేణుగోపాలపురం వద్ద 220 kV sub station మంజూరైందని, ఆ తర్వాత వచ్చిన వైకాపా ప్రభుత్వం పట్టించుకోకుండా ప్రక్కన పడేసిందని చెప్పారు. సుమారు 200 కోట్లు ఖర్చు అయ్యే ఈ సబ్ స్టేషన్ కు ఇటీవల తమ ప్రభుత్వం ఆమోదం తెలిపిందని చెప్పారు. ఇది పూర్తయితే విజయనగరం, గజపతి నగరం నియోజకవర్గాలకు ప్రయోజనం చేకూరుతుందని, భోగాపురం విమానాశ్రయానికి బ్యాకప్ గా పనిచేయటమే కాకుండా జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రయోజనం చేకూరుతుందని చెప్పారు. రాష్ట్ర తూర్పు Kapu corporation chairperson Palavalasa Yashasvi, APEPDCL superintendent engineer M Lakshmanarao మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఈఈలు పి త్రినాథరావు, పి హరి, ఏడీఈలు, డిఈలు, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఇప్పుడున్న గవర్నమెంట్ జీవోస్ ప్రకారంగా 5 రూపాయల పవర్ కింద తీసుకొచ్చి యావరేజ్ పవర్ 5.5 కింద తీసుకొచ్చారు. లాస్ట్ గవర్నమెంట్ లో ఒక యూనిట్ ధర యావరేజ్ కాస్ట్ 7 రూపీస్ పెరిగిపోయింది. 7 రూపీస్ పెరిగిపోవడం వల్ల సమ్మర్ వచ్చేసరికి మనకి విపరీతమైన పవర్ కోతలు. ఎందుకంటే మన దగ్గర ప్రొడక్షన్ లేదు. ఇరిగేషన్ హైడ్రో పవర్ ఏదైతే ఉందో దాంట్లో ప్రొడక్షన్ లేదు. మనకున్న ఓన్లీ సోలార్ గానీ విండ్ గానీ లేదా థర్మల్ గానీ. సో దాని మీద మనకున్న కన్జంప్షన్ కి మనకి స్టేట్ కి షార్టేజ్ వచ్చేసింది. అదే సోలార్ ఆయన 7000 మెగావాట్ కంటిన్యూ చేసి ఉండుంటే గత ప్రభుత్వంలో రాగానే 7000 మెగావాట్ల తాలూకా ఎంఓయూని క్యాన్సిల్ చేసి మన రాష్ట్రానికి పవర్ కోత కల్పించారు ఆయన. 7000 మెగావాట్లు అంటే హ్యూజ్ పవర్. అంటే ఒక ఎంఓయూని క్యాన్సిల్ చేసి వాళ్ళ పవర్ మాకొద్దు, ఎక్కువ రేట్ ఇచ్చి కొనుక్కున్నారు, మనకు 2 రూపాయలకే పవర్ తయారవుతుందని చెప్పి అది క్యాన్సిల్ చేయడం వల్ల లాస్ట్ 2 ఇయర్స్ లో విపరీతమైన పవర్ షార్టేజ్ మనం చూసాం. పవర్ షార్టేజే కాదు, పవర్ మెయింటెనెన్స్ కూడా ట్రాన్స్ఫార్మర్స్ కానీ లైన్స్ రిపేర్స్ కానీ కూడా బడ్జెట్ అలొకేషన్ లేదు. మీరు చూస్తే పరిపాలన ఎంత దారుణం అయిపోయిందంటే మనకి బేసిక్ నీడ్ ఎలక్ట్రిసిటీ అనేది, ఆ ఎలక్ట్రిసిటీకి బేసిక్ నీడ్ కూడా సప్లై చేసే విధానాన్ని పూర్తిగా మనం డీస్టెబిలైజ్ చేసుకున్నాం. నిజాన్ని చెప్పాలంటే ఆర్ఈసి అని ఒక క్రెడిట్ ఉంటుంది, క్రెడిట్ సిస్టమ్ ఉంటుంది. ఇలాంటి ప్రాజెక్ట్స్ ఇస్తే ఆర్ఈసి నుంచి ఫండ్స్ తక్కువ వడ్డీకి తీసుకొచ్చి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక క్రెడిట్ సిస్టమ్ ఉంది, దాంతో చేసుకోవచ్చు. అది కూడా లైన్ చేయకుండా పూర్తిగా ఎలక్ట్రికల్ సిస్టమ్ డీస్టెబిలైజ్ చేసి పవర్ ఎక్కువ రేటు కొనుక్కోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చి పవర్ సిస్టమ్ మీద సుమారు 1,00,000 కోట్ల అప్పు భారం తీసుకొచ్చి గత ప్రభుత్వం పూర్తిగా పరిపాలన పట్ల పూర్తిగా నిర్వీర్యం చేసుకున్నాడు ఆయన. ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో సుమారు కాంబినేషన్ లో సుమారు 6,000 7,000 మెగావాట్ కి మళ్ళీ కొత్తగా ఎంఓయూస్ ప్రతిపాదిస్తూ సోలార్ అండ్ విండ్ పవర్ మీద, అలాగే గ్రీన్ హైడ్రోజన్ మీద, వీటి మీద కొత్తగా ఎంఓయూస్ చేసుకుంటూ, అలాగే మన రేపు గౌరవ ప్రధానమంత్రి గారు కూడా వస్తున్నారు, గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ ఏదైతే ఉందో అది కూడా వేగవంతం చేసి అక్కడ కూడా 4,000 మెగావాట్ తో కొత్త ప్రతిపాదన తీసుకొచ్చి పవర్ లోటు ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో మనం తీసుకోవడానికి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
గిరిజన విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్ పార్వతీపురం మన్యం జిల్లాలో అనుకున్న లక్ష్యాలను చేరుకోలేకపోతుంది. ఎప్పుడో 7 ఏళ్ల క్రితం పాఠశాల భవనం కోసం శంకుస్థాపన చేసినా నేటికి నిర్మాణం పూర్తి కాకపోవడంతో విద్యార్థులు ప్రకృతి ఒళ్లోనే చదువులు సాగిస్తూ నానా అగచాట్లు పడుతున్నారు.
మారుమూల గిరిజన గ్రామాల్లోని అడవి పుత్రులను విద్యతో పాటు వృత్తి విద్యా కోర్సులు, క్రీడలలో అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలన్న ఆశయంతో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్స్ లక్ష్యాలకు అనుగుణంగా నడవడం లేదు. పార్వతీపురం మన్యం జిల్లాలోని వైఎస్ వలసలోని ఏకలవ్య రెసిడెన్షియల్ స్కూల్స్లో విద్యార్థులకు అవసరమైన వసతులు కరువయ్యాయి. ఏకలవ్య పాఠశాలలో విద్యనభ్యసించే పిల్లలకు తరగతి గదులు, వసతి, భోజనశాల, ఇతర మౌలిక సదుపాయాలను కల్పించేందుకు ఏడేళ్ల క్రితం నూతన భవన నిర్మాణం కోసం శంకుస్థాపన జరిగినా నేటికీ ఆ భవన నిర్మాణం పూర్తి కాలేదు. దీంతో విద్యార్థులు ఆరు బయటనే భోజనాలు చేయాల్సి వస్తుంది. మరుగుకు కూడా ఇబ్బంది పడాల్సిన దుస్థితి నెలకొంది. విద్యార్థులకు అవసరమైన కనీస సౌకర్యాలు కూడా ఈ పాఠశాలలో లభించని దుస్థితి. ఈ పరిస్థితులను గమనించిన తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. తమలా అవ్వకుండా బాగా చదివించాలనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని నమ్మి ఏకలవ్య పాఠశాలలో తమ పిల్లలు చేర్పిస్తే అక్కడ అరకొర సౌకర్యాలతో వారు అవస్థలు పడుతున్నారని అంటున్నారు. కనీస వసతులు లేని పాఠశాలలో తమ పిల్లలు చదువు, క్రీడలు, ఇతర నైపుణ్యాల మీద ఎలా శ్రద్ధ చూపించగలుగుతారని తల్లిదండ్రులు ప్రశ్నిస్తున్నారు. ఏకలవ్య పాఠశాల దుస్థితిని దృష్టిలో ఉంచుకుని మధ్యలో వదిలేసిన నిర్మాణాలను త్వరితగతిన పూర్తి చేసి విద్యార్థులకు మౌలిక సౌకర్యాలను కల్పించాలని కోరుతున్నారు.
శ్రీకాకుళం జిల్లా కేంద్రంగా ఫిబ్రవరి 6వ తేదీ నుంచి 4 రోజుల పాటు ఏఐఎఫ్ఎఫ్ 22వ రాష్ట్ర మహాసభలు జయప్రదం చేయాలని ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోట అప్పన్న పిలుపునిచ్చారు. శుక్రవారం విజయనగరం అమర్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మహాసభలకు సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరికీ విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వ పాలక పక్షాలు విఫలమయ్యాయన్నారు. దేశంలో నిరుద్యోగ సమస్యలు పెరిగినప్పటికీ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలయాపన చేస్తున్నాయని దుయ్యబట్టారు. ఈ తరుణంలో శ్రీకాకుళం జిల్లా కేంద్రంగా జరుగుతున్న ఏఐవైఎఫ్ రాష్ట్ర 22వ మహాసభలలో చర్చించి ఉద్యమ కార్యాచరణను రూపొందిస్తామన్నారు.
భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ 22వ రాష్ట్ర మహాసభలు శ్రీకాకుళం జిల్లాలో ఫిబ్రవరి 6 నుండి 9 వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని కోరుతూ ఉన్నాం. ఈరోజు దేశంలో ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఉద్యోగ అవకాశాలు లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఏదైతే ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను తక్షణమే భర్తీ చేయాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలి. నిరుద్యోగ భృతి తక్షణమే ప్రకటించాలి. ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి ఈ పాలకులు ప్రయత్నిస్తున్నారో ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలి. అధిక నిధులు కేటాయించి స్టీల్ ప్లాంట్ ను ప్రభుత్వం అండర్లో ఉండాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయకపోవడం వల్ల ఎంతో మంది యువత బయట దేశాలకు పోయి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కావున తక్షణమే కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలి. నిరుద్యోగ భృతి ఇచ్చి ఏదైతే జాబ్ క్యాలెండర్ అన్నారో ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇంతవరకు వచ్చే పరిస్థితి లేదు. తక్షణమే కూటమి ప్రభుత్వం స్పందించి ఏదైతే ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులు తక్షణమే భర్తీ చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఈ దేశానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం అవసరమని, అంబేద్కర్ ఆశయ సాధనలకు మేమంతా కృషి చేస్తామని ప్రజా విజయం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పి షణ్ముఖరావు అన్నారు. అంబేద్కర్ కూడలిలో గల ప్రజా గ్రంథాలయంలో శుక్రవారం ప్రజా విజయం పార్టీ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా షణ్ముఖరావు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా ప్రజా విజయం పార్టీ ఆవిర్భవించిందని స్పష్టం చేశారు. జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి న్యాయవాది డాక్టర్ పైల రమేష్ రాజు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ ప్రభుత్వం రాజ్యాంగ స్ఫూర్తిని అణగదొక్కేందుకు ప్రయత్నిస్తుందని మండిపడ్డారు. ఈ సమావేశంలో పార్టీ నాయకులు సిహెచ్ బంగారాజు, జి భవానీ, ప్రజా సంఘాల నాయకులు సోము మురళీమోహన్, కెల్లా సత్యం, శ్రీరాపు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా విజయం పార్టీ ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ రోజు రాజ్యాంగం గురించి, రాజ్యాంగం పైన జరుగుతున్న దాడి గురించి చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రజా ఉద్యమంలో ఉంటూ మొన్న పార్లమెంట్ లో అమిత్ షా గారు చేసినటువంటి ప్రకటన చాలా దుర్మార్గమైనది. రాజ్యాంగ ప్రకారం ఎన్నికయి ఎన్నికల్లో పదవులు పొందుతూ అధికారాన్ని పొందుతూ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానించేలా అమిత్ షా మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైన ప్రక్రియ. ఇది రాజ్యాంగం పైన జరుగుతున్న దాడిగానే పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత అధికారులది, ప్రజలది, ప్రతి ఒక్కరిది. ఎందుకంటే ఆ రాజ్యాంగం ప్రకారమే మనం నడుస్తున్నాం కాబట్టి, ఆ రాజ్యాంగం ప్రకారమే శిక్షలు ఉన్నాయి కాబట్టి, ఆ రాజ్యాంగం ప్రకారమే పదవి, ఎన్నికలు, ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటిని రక్షించుకోవాల్సినటువంటి అవసరము, బాధ్యత ఉన్నాయి. ప్రజా విజయం పార్టీ ఆ విధంగా ఆ దిశలో కృషి చేయడం కోసం పనిచేస్తుంది.
మన రాజ్యాంగం అనేది చాలా పవిత్రమైనది. 78 సంవత్సరాలుగా ఈ రాజ్యాంగం దేశంలో చిత్తశుద్ధిగా అమలు చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు జరుగుతున్న ముప్పు, వీటన్ని ప్రభావం అంతా కూడా ప్రజలకి ఎదురవుతుంది. ఈ రోజు ప్రజల్లో ఉన్నటువంటి ఐక్యతను చెడగొట్టే భావాలు ఇవన్నీ కూడా ఉన్నప్పుడు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ప్రధానమైనటువంటి లౌకిక రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను కూడా హరించే పరిస్థితి. అంబేద్కర్ ప్రజలందరికీ విద్య, ప్రజలందరికీ వైద్యం, ప్రజలందరికీ ఉపాధి, పని హక్కు, మహిళలకి సంపూర్ణ పురుషులతో పాటు సమాన హక్కులు ఇవ్వాలని, అలాగే సామాజిక న్యాయం అనేది జరగాలని, ఇవన్నీ ప్రాథమిక హక్కుల్లో పెట్టమంటే మన పాలకవర్గం వాటిని వెనక్కి నెప్పి దాన్ని ఆదేశ సూత్రంలో పెట్టి ప్రజలకు దూరం చేసింది. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంబేద్కర్ రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఆశా స్ఫూర్తిగా మేమంతా పనిచేయాలని రాజకీయ పార్టీ పెట్టడం జరిగింది. అంతే తప్ప వేరే ఎమ్మెల్యేలు, ఎంపీ అయిపోవాలంటే దురాస్తం మేము పెట్టడం లేదు. ఈ రోజు ప్రజల్లో అంబేద్కర్ తాలూకు ఆలోచన విధానాన్ని బాగా పునాది రంగంలో కూడా తీసుకుపోవాలనే ఆశయంతో మేమంతా కూడా కలిసి 25 సంఘాలుగా ఇక్కడ విజయనగరంలో మేము కమిటీగా ఏర్పడి ఈ పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం, అంబేద్కర్ ఆశయ స్ఫూర్తి కోసం మేమంతా చిత్తశుద్ధిగా పనిచేస్తామని ప్రజలందరికీ మాటిస్తున్నాం.
విశాఖ డైరీ పాల సేకరణ ధరను తగ్గిస్తూ తీసుకున్న నిర్ణయంపై పాడి రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పశువుల దానా, పశువుల గర్భధారణ వంటి ఇతర ఖర్చులు పెరిగిపోయి నేపథ్యంలో పాల సేకరణపై ధర తగ్గించడంపై పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రం కలెక్టర్ కార్యాలయం వద్ద పాడి రైతులు ఆందోళన నిర్వహించారు.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం వద్ద తగ్గించిన పాల సేకరణ ధరను తక్షణమే పెంచాలని కోరుతూ పాల రైతుల సంఘం ఆధ్వర్యంలో పాడి రైతులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాడి రైతులకు మద్దతుగా రాష్ట్ర రైతు కూలీ సంఘం ఉపాధ్యక్షులు మర్రాపు సూర్యనారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఏడాది నవంబర్ మాసంలో ఇవ్వాల్సిన పేమెంట్ల నుంచి 4 రూపాయల చొప్పున తగ్గించిన ధరలను తక్షణమే పెంచాలని డిమాండ్ చేశారు. తగ్గించిన ధరల కారణంగా విశాఖ డైరీ పరిధిలో పాలు పోస్తున్న 3,85,000 మంది రైతులు రోజుకు 20 లక్షల రూపాయల చొప్పున నష్టపోతున్నట్లు స్పష్టం చేశారు. పాడి పశువులకు వైద్య ఆరోగ్య ఖర్చులతో పాటు పశువుల దానా, గర్భధారణ వంటి ఖర్చులు పెరుగుతున్న నేపథ్యంలో పాల ధరను తగ్గించడం సరికాదని అసంతృప్తి వ్యక్తం చేశారు. పలు సమస్యలపై పాల రైతులు నిరసన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విచారణ కమిటీని సమస్యలు పరిష్కరించకుండా నీరుగార్చేందుకే విశాఖ డైరీ చైర్మన్ బీజేపీలో చేరినట్లు అనుమానాలు వస్తున్నాయన్నారు. అనంతరం రైతులతో కలిసి కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.